హాయ్ ఫ్రెండ్స్, నేను మేకం కిరణ్. మీకు మరిన్ని ఒగ్గు కథ అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయ్యో రామోచ్చ రామ. పిలగా ఆడబిడ్డలకు సంబంధించిన కథ హైమావతి కథ, కష్టమైన కథ హైమావతి కథ. రామ రామను రామ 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 రామ, అయ్యో రామ రామను రామ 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 రామ, రాజు రమ్మనే రాజా రామ రామ, అయ్యో రాజు రమ్మనే రాజా రామ రామ, అగో ఎవరేలగా పట్టానాలు రామ రామ, ఏయ్ వారు కూడా రా ఎలా రామ రామ, మా ఎండి కొండరా బౌడి కొండ రామ రామ, ఓరి ఏలవారు రా ఎవ్వారయ్య రామ రామ, అగో ఏలవారు రా ఎవ్వారయ్య రామ రామ, ఎండి కొండ బయట కొండల వాడు గరుడ కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యాభినందుడు పులి చర్మాంబరధరుడు లోకాల శంకరుడే, ఏ దండివాడు రా శంకరుడు రామ రామ, మా శంకరుని రా భార్య ఉన్నదో రామో రామ, ఓరి అమ్మవారు రా పార్వతీదేవి రామో రామ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి, ఓరి ఆదిశక్తి అమ్మవారు రామ రామ, ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ, అయ్యో అమ్మవారు రా పార్వతి రామ రామ. పార్వతి పార్వతీ పరమేశ్వరుల భక్తులు ఈ భూలోకం లోపల అనేకులున్నారు. అందులోపల అమరంగరో పట్నం ఒక్కటి ఉన్నది. ఏ అమరంగరో పట్నం ఒక్కటి ఉన్నది. అమరంగపట్నంలోన రాజ్యమేల రాజుల వరే, దేశమేల దొరల వరే, దండివాడు మహారాజురా, అమరంగ మహారాజురా. అయ్య రాజు ఒక్క భార్య ఉన్నదా, ఆ తల్లి హైమావతి. అగో ఆ తల్లి హైమావతి ఎక్కడి మేడాలు మేడలు ఉన్నాయి,
ఎక్కడ మేడాలో మేడలున్నాయి,
ఓరి ఎక్కడి మేడాలు మేడలు ఉన్నాయి,
ఎక్కడ మేడాలలో మేడలు ఉన్నాయి,
ఓరి దిగటి మేడాలు మేడలు ఉన్నాయి.
దిగని మేడాలలో మేడలు ఉన్నాయి.
రాజు ఓనేమో రత్నాలున్నది.
దానమోనే రత్నమాలున్నది.
ఓరి దుదామాడారో దాని మేడున్నదో,
ఇక దుదమాడారో దాది వేరున్నదో
అయ్య పసుపు బంగారమే బావుగానే ఉన్నదో.
పసుపు బంగారమే బాగానే ఉన్నదో.
ఓరి ఏల కుమారాజా రాజకుమారాజా,
ఏలకుమారాజా రాజకుమారాజా
నా రాజకుమారాజో ఏల కుమారాజా.
రాజకుమారాజా ఏలకుమారాజా.
నాయన ఈ భూలోక నగరము లోపల పార్వతి పరమేశ్వరుల భక్తులు అనేకులున్నారయ్యా.
ఆ
ఆగో అందులోపల అమరంగ నగరాన్ని పరిపాలన చేసేవాడు అమరంగ మహారాజు.
ఆ
అమరంగ రాజు అంటే 66 రాజ్యాలకు పేరు అయినోడు, 77 దేశాలకు పేరు అయిన చక్రవర్తి.
ఆ
భూములున్నాయి, జాగలున్నాయి, ఎండి ఉన్నది, బంగారం ఉన్నది, బంగుళాలు, భవంతులు, మేడలు, విద్యలు, ముత్యాలు, వరాలు, డబ్బులు, వజ్రమాణిక్యములు, గోమేధికములు, పుష్యరాగములు.
ఏ
ఆగో కోటీశ్వరుడు వాళ్ళు 66 రాజ్యాలకు పేరు అయిన చక్రవర్తి అమరంగ మహారాజు.
ఆ
నా తండ్రి వాడు రాజు నాట రాజు,
దండవాడు రాజు
అయ్య రాజ్యం ఏలుతున్నాడమ్మా ఓ నాయనో,
రాజవేలుతున్నాడమ్మా నారాయణ, చలో దేశమేలుతున్నాడమ్మా ఓ నాయన.
ఓరి దేశం ఏలుతున్నాడమ్మా ఓ నాయనో. దేవస్థ
ఏ
అమరంగ మహారాజు నడి ఉల్ల రాజుల కచ్చిరి మీద కూర్చుండి ఎడమ నిండి పోసుకొని కుడిన బంగారం పోసుకొని
ఆ
ఆగో ఎండి మంట బట్టి ఎలవలకు దానం ఎత్తున్నాడు, పైడి మంట బట్టి ప్రజలకు దానం ఎత్తున్నాడు, రాగి మంట బట్టి రాజులకు దానం ఎత్తున్నాడు.
ఆ
ఆగో దాన ధర్మం లోపల తండ్రి పేరున్నది అమరంగ మహారాజుకు.
ఆ
రాజు రాజ్యం ఏలుతుంటే సుభిక్షరమైన దేశము, సుందరనందన ఉద్యానవనములు, పాడి పంటలతోటి పసందైన రాజ్యము.
ఆ
ఆగో నెలకు 3 వర్షాలు కురుస్తున్నాయి, నేస్తమైన పంటలు వండుతున్నాయి. 4 పాదాల మీద ధర్మదేవత నాట్యం ఎత్తున్నది నాయన్న.
ఆ
ఆగో ఆకలి అనే వాళ్ళు లేరు, దూపనే వాళ్ళు లేరు, దానము చేద్దామంటే దరిద్రుడు కనబడతలేరు.
ఆ
అన్యాయం అడుగున పట్టింది, ధర్మదేవత నాట్యం ఎత్తున్నది. ఆగో అటువంటి రాజు ఏలే కచ్చీరు ముందట చిలుకలు పాయిరాలు శివకోటి లక్షలు, హంసలు కోయిలలు అవి కోటి లక్షలు, నవ్వుల నాటకాలు, గొర్రెంకల పోట్లాటలు, వీట వీట దొమ్మరీలు విద్యవంతులు, ఆడటోళ్ళు ఆడుతున్నారు, పాడటోళ్ళు ఆడుతున్నారు, సర్వ సన్యాసి మాల్యములు ఆనందము తోటి ఉన్నాయి.
ఆ
ఆగో బాగా పాడబట్టి భాగవతములు నడుస్తున్నాయి. ఎంతో మంది ఆనందము తోటి సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. అమరంగపురి పట్నం లోపల అబ్బబ్బా మన రాజు ఎంతటి చక్రవర్తి, దానము ఎత్తున్నాడు, ధర్మం ఎత్తున్నాడు, ఎండవేటోళ్ళ నీడ పిలుస్తున్నాడు, పొట్ట చూసి భోజనం పెడుతున్నాడు, ఒళ్ళు చూసి వస్త్రదానం ఎత్తున్నాడు, భూములు లేనోళ్లకు భూదానం ఎత్తున్నాడు, ఇల్లు లేనోళ్లకు ఇల్లు కట్టిస్తున్నాడు రా రాజు. మన రాజంటే మనకు దేవుడు రా. అతల ఇతల రసాతల మహాతల మధ్యతల 7 7 14 లోకాలల్లో వెతికినా దొరకడు ఇత్తడి చక్రవర్తి.
అని లోకమంతా సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. కాపులు కరణాలు ఎలవలు యాపరులు గొల్లలు కోమట్లు కమ్మాన కాపులు కమ్మ ఎలమదరులు రాజాపరాజులు యోధాన యోధులు చక్రవర్తులు పండితులు పామరులు ఆనంద పరితులైతున్నారు ఆ పట్టణం లోపల. ఈ రాజు సంగతి ఏమో కచ్చిరికాడ ఉన్నది. రాజు భార్య పేరు హైమావతి. ఈ కథ పేరు కూడా హైమావతి కథే. ఆ హైమావతి అంటే సత్యవంతురాలు, సామాన తీరురాలు అని తప్పది పలికి బొంకలయ్యా. ఆ హైమావతి అన్నది ఒక్కగాను ఒక్క బిడ్డ. నా బిడ్డ పేరు దైవావతి దేవిరో. అయ్యో పొడిసేడి పొద్దుల వెలిగేడు దియ్యోల పున్నమ వెన్నెల పూసిన తంగేడు 66 వస్త్రరేఖలు 36 చంద్రరేఖలు. ఓ సూర్యుడాను ఉదయించకు నేను ఉదయించుతనన్నట్టున్నది, ఓ చంద్రుడాను ఉదయించకు నేను ఉదయించుతనన్నట్టున్నది. అగో ఆ పిల్ల శృంగారమే, పిలుపు శృంగారమే. ఆ కన్న బిడ్డ దైవావతి దేవి ఏడళ్ళ బిడ్డ చదువు బల్లల్ల చదువు నేర్చుకుంటున్నది. ఆ బిడ్డ సంగతి ఏమో అక్కడున్నది గాని ఏడాదికొక్కసారి అన్న చెల్లెలకచ్చేది అనుబంధమైన పండుగ రాఖీ పౌర్ణమి. ఆ రాకిట్ల పండుగ నాడు ఆ బిడ్డ దైవావతి దేవి తల్లి ముఖం చూసింది. ఓ తల్లి హైమావతి దేవి, అల్ల ఎంతో మంది ఆడపడుచులు మనుళ్ళకు వచ్చేటోళ్ళ తండ్రి పోయేటోళ్ళు, ఓ తండ్రి అల్ల ఏం పండుగ అన్నది. ఆ బిడ్డన్న మాటకు కన్న తల్లికి గుండెలకు వెళ్ళు అన్నయి, కార్యాలు జల్లు అన్నయి. నా బిడ్డ దైవావతి దేవి అల్ల అన్న జల్లల కత్తది బిడ్డ అనుబంధమైన పండుగ రాఖీ పౌర్ణమి. ఇవాళ రాకిట్ల పండుగ బిడ్డ అని బిడ్డతోటి తల్లి చెప్పింది. అవ్వా ఈ పండుగ నాడు ప్రత్యేకత ఏంటిదే అవ్వా అని అడుగుతున్నది. ఓ బిడ్డ నా బిడ్డ నా బిడ్డ దైవవతి దేవి, తోడ పుట్టిన అన్నదమ్ములుంటే ఆడపిల్లలు ఎక్కడున్నా అత్తరు బిడ్డ. ఆగో రాను వారు కన్నచ్చి అన్నదమ్ములకు కూరాటి కుండగాడ కూర్చుండ పీటేసి నొట్టికి బొట్టు పెట్టి నోట్ల శర్కర పోసి అన్నదమ్ముల చేతికి రాఖీ కడతారు బిడ్డ. అన్నదమ్ములకు మోక్షం ఉంటది, ఆడపడుచులకు అటువంటి ఒక పుణ్యము లభించుతది. అన్నకు అటువంటి ఒక అక్క చెల్లెళ్ళు దీవు, అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ములు దీవు. ఎల్ల రాకిట్ల పండుగ అని ఆ కన్న బిడ్డతోటి ఎప్పుడు చెప్పారో చెప్పేవరకల్లా చూడు ఆ కన్న తల్లి మాటలు విన్నది ఆ బిడ్డ చూడు, అమ్మా నాకొక్క తోడ పుట్టినోడు, నాకొక్క అన్న లేడు, తమ్ముడు లేడే. ఆగో ఆడపిల్లలకు అన్నదమ్ముల రక్ష అన్నవు, రక్షా బంధనం అన్నవు. అవ్వా నాకు రక్షకులు ఎవరు లేరు, ఓ తల్లి నాకు అన్న లేరు, నాకు తమ్ముడు లేరు, నాది అన్నదమ్ములు లేని పుట్టుకానే అవ్వా అని సిలికల్లాంటి ముఖం చిన్న ఉచ్చుకొని ఆ బిడ్డ చూడు ఇంట్లోకి ఎప్పుడు ఆయనో. బిడ్డన్న మాటలకు ఆ కన్న తల్లికి గుండెలకు బెల్లువన్నాయి, కార్యాలు చల్లువన్నాయి.
గప్పుడు అనుకున్నది నా బిడ్డ తోడ నాకు ఒక్క కొడుకుంటే ఎల్ల రాగిట్ల పండుగ నాడు నా బిడ్డ నా కొడుకు రాగి కట్టకపోవునా, నాది కొడుకు లేని పుట్టువాడి భగవంతా, నా బిడ్డ ఎన్ని రోజులకున్నా ఆడపిల్లేనాయే, ఆడది పుట్టినాడే ఆడదు అన్నారు కానీ ఇక్కడదని అనబోరయ్యా. అగో ఇప్పుడు నా బిడ్డ 7 ఏళ్ల బిడ్డ గాని రేపు రేపటి కల్లా పెరిగి పెద్దదాయి పెళ్లి కచ్చినాక ఓ అయ్య చేతులు పెట్టి ఆగో కాళ్ళు కడిగి కన్యాదానం ఎత్తే నా బిడ్డ అత్తగారింటికి పోతే, నా బిడ్డ అత్తగారింటి కాడ ఉంటే రేపటికల్లా మేము మంచాన పడ్డనాడు మాకు బుక్కలు అన్నం పెట్టే కొడుకులు లేరు, నాకు కొడుకుల బాగి లేకబాయనంటున్నదో. అయ్యో నా బతుకు పాడుబడ నేనుండేందుకు లేకెందుకు అంటున్నదే అవ్వా అవ్వా. కలకల కలకల కన్నీరు తీస్తున్నది ఆ తల్లి హైమావతి దేవి సంగతి అంతఃపురము లోపల ఉన్నది. ఇక ఈ తల్లి సంగతి ఇక్కడున్నది కాని కచ్చిరి కాడ ఉన్నోడు అమరంగ మహారాజు. రాజ్యమేలిండు దేశమేలిండు ఆకడల్ల దాడిపాయే. రాజ్యము దేశం సుంకరి వీరసేనుడికి అప్ప చెప్పిండు. రాజు ఎక్కేది మాలగావ గుర్రం మదర్సోదు గుర్రం నిలివీతి గుర్రం నిప్పులాసేది అగ్గి అంకొల్లం పాముల గుర్రానికి నల్ల మందు నా మిల్ల పెట్టి ఊట నీళ్లు ఉప్పు శనిగలు పోసి అందమైన గుర్రానికి అరిటాకు మెత్తలేసి గుప్పించి గుర్రం వేసుకొని భార్యుండే భవనాల వేడికి వస్తున్నాడు అమరంగరాజు. సంబరపడకుంటా సంతోషపడకుంటా అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మలవో నీల నర్మదో నరామదిలక అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మలవో నీల నర్మదో నరామదిలక రఘురామయ్య ఓ దేవి లలనా రాఘవో రామ రఘురామయ్య ఓ దేవి లలనా రాఘవో రాఘవో
రాఘవ
గుర్రమల్ల ఎక్కినాడా రాఘవో
రాఘవ
నడుము
రాఘవ
దిగిపోతా ఉన్నదో రాఘవా
రాఘవ
దోమల గుర్రమైన రాఘవా దొగిపోతా ఉన్నదమ్మా రాఘవా.
సీతారామల తెరుడా నేరల్లా అల్లా నేరల్లా ఈ హరిబ్రహ్మ దేవ నేరల్లా అల్లా నేరల్లా. ఏయ్ సీతారామల తెరుడా నేరల్లా అల్లా నేరల్లా నీ హరిబ్రహ్మ దేవ అల్లా అల్లా నేరల్లా. అంతఃపురానికి వచ్చిన రారాజు ఏమనుకున్నాడు? ఆ పచ్చని పందిట్లకి వచ్చిండు, గుర్రము దిగిండు. ఆ పంచని పందిట్లకెళ్ళి ఆ ఖర్జూర పండ్ల వంటి కడపలోన పాదం పెట్టే చక్రవర్తి ఏమనుకున్నాడు? నేను సొచ్చుకొని నా ఇంట్లోకి పోయినట్టు అయ్యేదుంటే నా భార్య కింద నేను అలసైపోతా. ఆగో ఆడదానికి అలసిచ్చినట్టు అయ్యేదుంటే తిన్న కంచాల పొంటనే మంచాలాలు అంటారు. నా గర్జు బట్టి గండ పిల్ల వాగంత వారిందా, మగుళ్ళ పెళ్లి చెరువు నిండిందా? నా భార్యకు నా మీద ఎంత ప్రేమ ఉన్నదో దాని గుణము తెలుసుకున్నోన్ని కావాలి. ఆగో నా భార్య వస్తుందా లేదా నేను చూస్తా దాని గుణము తెలుసుకుంటానా అని వెనుకకు ఏడడుగులేసి పచ్చని పందిట్ల నిలబడ్డాడు అమరంగరాజు. చూస్తా దాని గుణం.
నా సక్కని కన్న తల్లే అమ్మా, ఆగో అచ్చేటి భర్తను కళ్ళతో చూసనా. అగ చూడండి అవ్వలాలో, ఆ తల్లి హైమావతి అచ్చేటి భర్తను కళ్ళతో చూసింది. నా భర్త వస్తున్నాడు, ఎడ్డివాడు మోడాని నేనెక్రియలేదు, గుడ్డోడు మోడాని గురిపియలేదు, ముసలివాడు మోడాని మూతిపోట్లు ఒడవలేదు, ఎడ్డైనా గుడ్డైనా నా భర్తే నాకు ప్రత్యక్ష దైవనుకోని అత్తమామ సేవలు చేసేటి అల్లి రాని భర్త సేవలు చేసేటి భాగ్యవతి. ఆడవాళ్లకు భగవంతుని పూజల కన్నా భర్త పూజలు ముదగాలన్నారు.
అన్నల రాజ్యం, అడవి రాజ్యం, కొడుకుల రాజ్యం, కొండ రాజ్యం, చేసుకున్న భర్త రాజ్యం ఉంటే ఆడదానికి సమరాజ్యము అన్నారు. సన్యాసి భర్త అయితే సంఖజోరులు మొయ్యాల భర్త మూతికి పుండు పుడితే పొత్తుల పోంచే అన్నంటారు. నా భర్త కన్నా భాగ్యమే ఉన్నది, నా భర్త పాదాలు కడిగి పాదాల నీళ్లు పైదల్లుకుంటున్నా అని ఆగో శంభుతోని ఉదకాలు చేతని వల్లి ఎవరిదికి ఎవరిది ఆఖరి వల్లి పట్టుకోని భర్త పాదసేవ కంట బయలల్లి ఎట్లా వస్తున్నది హైమవతి ఎట్లా వస్తున్నది? జై జై నందాన జై రఘునందాన, జై జై నందాన జై రఘునందాన, జై రఘునందాన. శంభుతోని ఉదకాలు చేతుల నివ్వాలి, శంభుతోని ఉదకాలు చేతుల నివ్వాలి.
చేతుల
మూడళ్ళ తర్వాత ముందుగా దాటేనా, మూడళ్ళ తర్వాత ముందుగా దాటేనా, దొండాయి పళ్ళంటి తోరణాలు దాటేనా, గజ్జల్ల పళ్ళంటి గడపళ్ళు దాటేనా,
నా భార్య వస్తున్నదుర్రా హైమావతి.
గడపళ్ళు దాటేనా, గడపళ్ళు దాటేనా, భర్తున్న బేటీకి బాలయ్యర వచ్చేనా, భర్తున్న బేటీకి బాలయ్యర వచ్చేనా, అలపాల తిరిగేరు వందనాలు చేసేను, దాపాల తిరిగేరు దండములు పెట్టేనా, దండములు పెట్టేనా, దండములు పెట్టేనా, కుడిపాదం కడిగేరు కుడి గురుడు నువ్వేను, కుడిపాదం కడిగేరు కుడి గురుడు నువ్వేను, కుడి గురుడు నువ్వేను,
నా భార్య హైమావతి బాగున్నావా దేవి? దీర్ఘ సుమంగళి చల్లగా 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 వర్ధిల్లు దేవి.
కుడి గురుడు నువ్వేను, ఎడమ పాదం కడిగేరు ఎడమ గురుడు నువ్వేనా, ఇక ఎడమ పాదం కడిగేరు ఎడమ గురుడు నువ్వేను, ఈ గిర్ర ఉదకాలు మీద చల్లుకున్నది, ఈ గిర్ర ఉదకాలు మీద చల్లుకున్నది,
వెనకటోళ్ళు గిట్ల భర్త కాళ్ళు కడిగి ఇంట్లోకి తీసుకుపోవుదురాట. నీ కాలపోటు కాళ్ళు కడుగుతుండ్రా, బూతులు బూతులు కడుగుతాండు బూతులు.
మీద చల్లుకున్నది. జై జై నందాన జై రఘునందాన, జై జై నందాన జై రఘునందాన, జై రఘునందాన.
దేవి మెచ్చినాను మెచ్చినానే రామ రామ, ఇక మెచ్చినాను మెచ్చినానే రామ రామ.
ఇక నిన్ను నేను మెచ్చినానే రామ రామ,
నిన్ను నేను మెచ్చినానే రామ రామ.
ఇక నిన్ను నేను నచ్చినానే రామ రామ,
నిన్ను నేను మెచ్చినానే రామ రామ.
ఇక ఏమిటమ్మ చిన్నదానా రామ రామ,
ఏమిటమ్మా చిన్నదానా రామ రామ.
నువ్వు చిన్నబోయి ఉన్నవేమే రామ రామ, నీకు చీరలు లేకనా ఇక చిన్నబోయి ఉంటివా, నీకు రైకాలు లేకనా ఇక రంతి కొద్ది ఉంటివా, నీకు సొమ్ములు
చిన్నవారి ఉన్నదేనా రామ రామ. శ్రీరాలు లేకనా చిన్నవారి ఉంటివా, రైగాలు లేకనా రంది కొద్ది ఉంటివా,
ఇట్లుండాలి
లేకనా
సొమ్ములు
మొగడంటే.
ఇక సొమ్మసిల్లు
లేకనా
అందరుంటే
ఉంటివా,
సొమ్ము ఉంటివా,
నేనంటే ఎంత ప్రేమో.
ఏమి కావాలనమ్మో బామా,
నీకు ఏమి కావాలమ్మా రామ రామ.
నీకు ఏమి కావాలనమ్మా రామ రామ.
నీకు ఏమి కావాలమ్మా రామ రామ.
దేవి నేను వచ్చేది రాకట్లనే పచ్చి పాలతోటి నా పాదాలు కడిగినవమ్మా.
ఏ ఆ
అగో పాదాల ఉతకము పైన చల్లుకున్నవు దేవి.
ఆ
కానీ ఎందుకొరకో ఇవాళ నీ సిలికల్లాంటి ముఖం చిన్న పుచ్చుకున్నావు, అవసల్లాంటి ముఖం ఆలి పుచ్చుకున్నావు.
ఆ
కాయలు కొట్టిన మావుడు అలకల చిన్న వేణు, మండలు కొట్టిన మర్రి వాళ్ళ మనస్సు చిన్న పుచ్చుకున్నదేమే.
ఆ
ఓ పిచ్చిదానా, ధనముంటే దాచుకోవాలి, కష్టమత్తే 10 మంది చెప్పుకోవాలి.
ఆ
భార్య కష్టమత్తే భర్తకు చెప్పాలి, భర్త కష్టమత్తే భార్యకు చెప్పాలి.
ఆ
సతితోటి పతి, పతితోటి సతి అన్నారు.
ఆ
ఎడ్లున్ను బండి ఏకమైతేనే గట్టెక్కుతాయి, గట్టు దిగుతాయమ్మా.
ఆ
భార్య భర్తలు ఏకమైతేనే బ్రహ్మలోకులు మెచ్చును అన్నారు.
ఆ ఆ
ఓ పిచ్చిదానా, ఒక్కనాడు మనకు లొల్లి తెలియదు, ఒక్కనాడు మనకు జగడము తెలియదమ్మా. మనకు ఒక్కగాను ఒక్క బిడ్డ, మన బిడ్డ పేరు దైవావతి. 7 ఏళ్ల బిడ్డ అంతఃపురము లోపల ఆడుకుంటున్నది. ఆగో బిడ్డ ఉండంగా రాజ్యాలు దేశాలు ఎండి బంగారం మనకు ఉండంగా ఎందుకోరకమ్మా బామా, ఎందుకోరకమ్మా బామా, బామా, చిన్నబోతులమ్మా బామా, నీకు చీరలు కావాలనా?
ఎందుకోరకమ్మా బాబా, చిన్నవాడి అమ్మ బాబా.